సుల్తాన్పూర్ గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న మదర్సాను వెంటనే ఖాళీ చేయించాలని ధర్నాకు దిగిన శ్రీరాములు యాదవ్.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని సుల్తాన్పూర్ గ్రామంలో అక్రమంగా నిర్వహిస్తున్న మదర్సాను తొలగించాలని సుల్తాన్పూర్ గ్రామ ప్రజలకు అండగా రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కన్వీనర్, మహేశ్వరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు స్థానిక హిందువులతో కలిసి ధర్నాను చేపట్టారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మద్దతుగా నిలిచారు.
M L A down down. మదర్సాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే డౌన్ డౌన్. మదర్సాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే డౌన్ డౌన్. మదర్సాలను ప్రోత్సహిస్తున్న ఎమ్మెల్యే డౌన్ డౌన్. రోహింగ్యాలకు మద్దతు ఇస్తున్న ఎమ్మెల్యే డౌన్ డౌన్. రోహింగ్యాలకు మద్దతు ఇస్తున్న ఎమ్మెల్యే డౌన్ డౌన్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. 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 జై భవానీ జై శివాజీ జై భవానీ జై శివాజీ జై భవానీ జై శివాజీ. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
కలిసి ఈ సమస్య చెప్పినాం. చెప్పిన తర్వాత ఎంఈఓ గారు వాళ్ళకు నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని మీద వాళ్ళు నడుస్తుంది, స్టెప్ వేస్తూ ఉన్నారు. వాళ్ళ నుంచి వచ్చిందంటే మనం వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. దాన్ని లీగల్గా ఏముందో చేయడానికి అన్ని రెడీగా ఉన్నాయి.
వాడు ఇల్లీగల్ గా పెట్టినని మీకు తెలుసు, అన్ని తెలుసు. మళ్ళీ లీగల్ గా నడుస్తుందని ఇంకెన్ని రోజులు కాలే
అన్న, ఒక్క నిమిషం సార్. మీరు వచ్చి వెళ్ళిన తర్వాత మైకులు బంద్ చేసిండ్రు, నెల రోజులు బంద్ చేసిండ్రు. అప్పుడు రెండే మైకులు ఉండే, ఇప్పుడు నాలుగు మైకులు అయినాయి. ఇప్పుడు నాలుగు మైకులు అయినాయి.
సార్ ఫస్ట్ ఆ కొమ్ములు కూడా లేకుండే ఈ ప్లాన్ నడుస్తున్నారు, మళ్ళీ కొమ్ములు కట్టేసి కొమ్ములు కట్టారు, మళ్ళీ మైకులు స్టార్ట్ చేసి
నెల రోజులు బంద్ చేసి కొత్త మైకులు మీరు చూడండి, కవర్లు ఎన్ని పని ఇంకా వీటికి.
సార్ అక్కడ మసీదు ఉందని
దీని మీద ఇప్పుడు ఆ అమ్మాయి అడుగుతున్న కంప్లైంట్ ఇచ్చిన అడుగుతున్నావు. మీ పక్కన సిఐని అడగండి, కంప్లైంట్ లేదంటే నేను ఇక్కడికి వెళ్ళిపోతా. మీరు అదే కలెక్టర్ని అడగండి, ఎండిఓ అడగండి, DO గారు అడగండి, ఇవన్నీ కంప్లైంట్లు ఇచ్చినాం. మీ ఏసీబీలో ఇద్దరు ఏసీబీలో అడగండి. మీ పక్కన సిఐ గారు ఈసీఐ గారు వచ్చి మా ఇంట్లో నన్ను హౌస్ అరెస్ట్ చేసిన రోజు చెప్పారు. కలెక్టర్ దగ్గరికి పోతున్నాం, పదిహేను నిమిషాల్లో మేము మాట్లాడుకుంటాం, నీకు పన్నెండు గంటల వరకు నీకు ఏదైనా ఎప్పుడు లేపే చెప్తామని చెప్పారు. ఇది ఇల్లీగల్గా నడుస్తుందని వాళ్ళే చెప్పారు. ఈ రోజు వచ్చి మీరు ఇంకొక రకంగా చెప్తారు. మా మా దృష్టికి ఇవాళ ఒక స్టెప్ వేసి రెండు స్టెప్లు, ఒక స్టెప్ రెండు స్టెప్లు ఏమీ లేదు. ఆల్రెడీ అన్ని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ ఉన్న మహిళలను ఏ విధంగా ఇబ్బంది పెడతారో మీ అందరు తెలుసు, ఇక్కడ ఉన్న సిఐలే తెలుసు. ఈ రోజు మేము కూలగొట్టమని మేము చెప్తలేము, ఖాళీ చేయమని చెప్పినాం. ఏదో రోజు ఇక్కడ ఉన్నోళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాదు, ఉన్న రోహింగ్యా పిల్లలు వచ్చి ఉంటారు, వాళ్ళకి మన దేశం మీద ద్వేషం పెంచుతారు. మేము దాని గురించి కొట్లాడుతుంటే మీరు మీరు వచ్చి ఇప్పుడు ధన్మాన్ వచ్చి ఏదో ఇప్పుడు చెప్పినట్టు ఏదో మా వాళ్ళకి ఎవరికి తెలుసుతారన్నట్టు చెప్పినట్టు ఇప్పుడు ఒక స్టెప్ వేస్తేనే కాదా, మేము హిందువులం లేమా, మీరు గడపారలు చేస్తాం, గడపార ఎడికెళ్ళి చేస్తాం, గడపారలు చేస్తాం, చేతులు చేస్తాం, ఎక్కడికి అయోధ్య రామునే మేము కట్టుకున్నామాడ, బాబ్రీ మసీద్ మీద ఎందుకు కట్టుకుంది మాత్రం తెలుసా సార్?
సార్ సొంత ఇల్లు అయినా వచ్చి కాల్ చేస్తాను ఆయన
దాని కూడా టైం, దీని కూడా టైం బట్టి టైం ఇచ్చినాం. ఆ టైంలో టైం లేకుండా లేము, ఆ టైం ఉంది. మీ ఇద్దరు ఏసీబీలో వచ్చి చెప్పారు నాకు ఏమైంది అని అడుగుతున్నాం. అడగండి, మీ పక్కన మీ ఇద్దరు సీఎలు వచ్చా చెప్పారు చెప్పలేదు. ఏ ధన్మాన్ వచ్చి కూర్చోలేను, ఇంత మొండి వచ్చి కూర్చోలేదు.
సార్ మేము రెచ్చగొడతా రెచ్చగొడితే మంచిగా ఉంటుంది సార్, రెచ్చగొడితే వేగుంటాం మేము.
నేను రెస్పెక్ట్ ఇవ్వడం రెస్పెక్ట్ తీసుకుంటాం, మాకు తెలుసా విషయం.
మే ఎండాకాలంలో ఎర్రటి
ఒక్క నిమిషం సినన్, ఒక్క నిమిషం అన్న ఏమంటున్నావు? కాల్ చేయమంటే
చెప్పానా?
ఇక్కడ మసీదు లేకుండా సార్ ఇల్లు మాత్రమే ఉండే, పడవబడి ఉండే. దాన్ని సొంత ఇల్లు ఆయన చనిపోయేటప్పుడు రెండు రూమ్లు వేసుకున్నాడు, రెండు ఇల్లు రెండు కమరాలు వేసుకున్నాడు అంతా. దాన్ని లోపల లోపల వాళ్ళ ప్లాన్ ప్రకారం మసీద్ తయారు చేసేసి చుట్టుపక్కల అందరికి ఇబ్బంది, కాలనీ వాసుల మా సొంత ఊళ్ళకే ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళ సంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళకే ఇబ్బంది తెలుసు సార్.
చెప్పారు సిఐ సిఐ చెప్పారు, ఏం చెప్తారు సమాధానం చెప్పు చెప్పు.
సార్
నువ్వు రెండు మైకులే నాలుగు మైకులే.
ఇక్కడ మైకు వే మైకు పెట్ట.
తర్వాత వాళ్ళు డిఈఓ ద్వారా ఎంఈఓ ద్వారా నోటీస్ ఇప్పించారు. ఇల్లీగల్ ఇల్లీగల్ ఇక్కడ నడిపిస్తుంది, ఇల్లీగల్ ఉందని వాళ్ళు ఇచ్చారు.
ఏమని అంటే లీగల్ ఉందనా ఇల్లీగల్ ఉందని చెప్తారు? ఇల్లీగల్ ఉందని ఓకే.
వాళ్ళు నెక్స్ట్ ఒక స్టెప్ వేస్తే దానికి మనము సపోర్ట్ చేస్తాం. సపోర్ట్ చేసి దాన్ని ఖాళీ చేపించి మార్గం తయారు చేపిస్తాం.
నా మీరు మీరు మా ఇంటికి వచ్చిన రోజు ఏం చెప్పారంటే, మేము ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోతాం, ఎప్పుడు కాల్ చేపిస్తాము, ఒక డేట్ ఫిక్స్ చేస్తామని చెప్పారు. నేను ఈ రోజు కూడా అడిగేది ఏంటంటే, ఇప్పుడు మమ్మల్ని గులగొట్టమంటారా, మీరు డేట్ ఫిక్స్ చేసి మీరు తీపిస్తారు? నాకు ఈ రెండే ఒకటే ఊకోదు. ఇప్పుడు మీ పై అధికారులతో మాట్లాడతావా, ఎండిఓతో మాట్లాడతావా, నువ్వు కలెక్టర్ మాట్లాడతావా, నువ్వు సిబితో మాట్లాడతావా, నాకు సంబంధం లేని ఇష్యూ. మీరు ఈ డేట్ వరకు మేము తీపిస్తాం బైసాబ్ అంటే మేము విరమించుకొని ఇక్కడ లేదు,
దాన్ని స్టెప్ బై స్టెప్ మేము నాంచుకుంటూ పోతాం. ఇంతకుముందు చెప్పిన ఏసీ పోయిండు, ఇప్పుడు ఏసీపీ పోతాడు, నువ్వు పోతావు, రేపు పొద్దున ఈడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటే ఈడ దాన్ని కూలబట్టేంత వరకు ఇక్కడ కూర్చున్నాను నేను పక్కా. హిందూ సోదరులు మొత్తం మహేశం కాన్సర్ ఉన్నోళ్ళు తెలంగాణ ప్రాంతం వైజ్గా ఇటు పిలుపునిస్తా. ఇప్పుడు దాన్ని కూలగొట్టేంత వరకు ఇడికి వెళ్ళిపోదు. మీరు లేదు దీనికి టైం బాండ్ పెట్టి నీ టైం వరకు నేను కాల్ చేపిస్తాను అని చెప్పు, నేను ఇడికి వెళ్ళిపోతా. ఈ రెండింటిలో నువ్వే డిసైడ్ చెప్పు. ఎందుకంటే ఏసీపీ గారు వచ్చి చెప్పినారు, మీరు అందరూ వచ్చి కలిసి చెప్పారు. నేను కలెక్టర్తో మాట్లాడి చెప్పిస్తాను. మూడు నెలల వరకు మీరు సపోర్ట్ ఒక్కరు, రెండు మైకులు ఇచ్చి నాలుగు మైకులు చేసారు. రేపు పొద్దున దానికి ఇల్లీగల్ పర్మిషన్ ఇచ్చేస్తారు. ఇప్పుడు నువ్వు ఇల్లీగల్ లేదని చెప్తున్నావు, రేపు లీగల్ ఉందని ఆయన వచ్చి ఇచ్చేస్తాడు. మేము అప్పుడు ఇంకా దీన్ని మోసపోవాల్సిన మాకు అవసరం లేదు. ఇక్కడ ఉన్న ఆడపడుచులు బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ఈ సీసీ కెమెరాలు పెట్టి ఆ ఇండ్లలో ఏం చేస్తారు ఆడపిల్లలు చూ చూస్తారు. ఈడ ఈడ బొడ్రాయికి ఏమవుతుంది మీ అందరు తెలుసు. ఆ వీడియోని ఇక్కడ చదువుతాను, ఇక్కడ ఇక్కడ వచ్చి ఉంటోళ్ళు ఈ మదర్సాలో చేసుకుంటారు రోహింగ్యా పిల్లలు, మన దేశపోళ్ళు కాదు, మీకు తెలుసు మాకు తెలుసు. వాళ్ళని ఎప్పటి వరకు కాల్ చేస్తారో చెప్పండి.
మున్సిపాలిటీలో ఒక గరీబోడు ఇల్లు కట్టుకుంటుంటే ఇల్లీగల్ అంటే జేసీబీలు వచ్చి గులగొడుతుంది సార్ కమిషనర్. అది ఇల్లీగల్ అయినప్పుడు ఎందుకు వస్తారు కమిషనర్కి? ఆయనకు అధికారం ఉంది కదా గులగొట్టడానికి.
మీరే ఇల్లీగల్ అంటారు.
నాలుగు సార్లు ఇచ్చిన కంప్లైంట్.
మీ అధికారులు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.